దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరంగల్ల మా పల్ల ప్రభ స్తోత్రాలు నాయన, మా జీవితాల్లో మరొక నూతన దినం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, రాత్రంతా మంచి నిద్ర ఇచ్చారు, భద్రత ఇచ్చినారు. దేవా, ఎవరైతే కార్యక్రమం హాజరవుతున్నా వారిని ఆ కుటుంబాన్ని దీవించమని, దేవా పాట ద్వారా మిమ్మల్ని స్నేహించినగా, వాక్యాన్ని ధ్యానించినగా మాతో మాట్లాడండి ప్రభా. సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తుంది. త్వరలో నుండి మా ప్రభును మా రక్షణ యేసు క్రీస్తునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి నూట ముప్పై ఒకటి, సర్వకృపానిధియగు ప్రభువ సకల చరాచర సంతోషమ అనే పాట పాడుకుందాం. సర్వకృపానిధియగు ప్రభువ సకల చర చర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదము, సంతసముగా నిన్ను పొగడెదము. స్తోత్రము చేసి స్తుతించెదము, సంతసముగా నిన్ను పొగడెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడను ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధముగానే పెంచుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి. అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి. నాదుని అడుగు జాడలలో నడచుటకు నన్ను పిలిచితివి. నాదుని అడుగు జాడలలో నడచుటకు నన్ను పిలిచితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. మరణ శరీరము మార్పునుంది, మహిమ శరీరము పొందుటకై. మరణ శరీరము మార్పునుంది, మహిమ శరీరము పొందుటకై. మహిమాత్మతో నన్ను పిలచితివి, మరణ భయములను తీర్చితివి. మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములను తీర్చితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. భువి నుండి శ్రేష్ఠ ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భువి నుండి శ్రేష్ఠ ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భోజనములలో నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితివి. భోజనములలో నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ఎవరు పాడని గీతమున యేసుని గూర్చి పాడుటకై, ఎవరు పాడని గీతమును యేసుని గూర్చి పాడుటకై, హేతువు లేకయే ప్రేమించెను, యేసుకు నేను ఇవ్వగలను. హేతువు లేకయే ప్రేమించెను, యేసుకు నేనివ్వగలను. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో ఆనందముతో సాగెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నేటి లేఖన భాగం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు చదువుకుందాం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు ఇచ్ఛించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేటకే మీలో కార్యసిద్ధి కలుగజేవాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగినట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనం మధ్యను మీరు అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి.
నేటి వాక్యము, మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఫిలిప్పీ రెండు పన్నెండు రెండు పన్నెండు. వర్తమానం చదువుకుందాం. నేటి అంశము శక్తి సంక్షోభం. ప్రతిరోజు మీ శరీరం తన పనులను నిర్వర్తించేటప్పుడు అది వనరులు లేకుండా పనిచేయదు. వాస్తవానికి మీ శరీరం మీ చక్కగా పోషించబడిన జీర్ణ వ్యవస్థ లోపల పనిచేసే దానిని బయటకు వెల్లడిస్తుంది. ఇది ఒక శారీరక నియమం. ఆరోగ్యకరమైన జీవితానికి ప్రాథమికమైన సరఫరా మరియు డిమాండ్ మధ్య సహకారం. ఫిలిప్పీలకు రాసిన తన పత్రికలో పౌలు ఇలాంటి ఒక ఆత్మీయ నియమాన్ని వివరించారు. మన విశ్వాసపాత్రంగా మన రక్షణను నెరవేర్చుకుంటున్నప్పుడు దేవుని వాక్యానికి విధేయత చూపించే క్రియలు మరియు వైఖరుల ద్వారా మన విశ్వాసం యొక్క వాస్తవికతను ప్రదర్శిస్తున్నప్పుడు మనం మన సొంత శక్తితో దాన్ని చేయలేము. మనం దేవునిపై ఆధారపడాలి. ఆయన తన దయా సంకల్పం నెరవేరుటకే మీలో సంకల్పించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును మీలో పనిచేయుచున్నాడు. ఫిలిప్పీ రెండు పదమూడు. వారెన్ వీర్స్బీ ఒక నిరాశ చెందిన ఆదివారపు పాఠశాల ఉపాధ్యాయురాలు గురించి చెప్పాడు. ఆమె తరగతి ఆశించినంతగా వృద్ధి చెందడం లేదు. ఆమె మరింత కష్టపడి పనిచేసి తనను తాను అలసిపోయేలా చేసుకుంది. అయినా ఏమీ మారలేదు. చివరకు తన పరిచర్య స్వీయ ప్రేరణతో మరియు స్వీయ కార్యకలాపాలతో నడుస్తుందని గ్రహించిన తర్వాత పరిస్థితులు మారడం ప్రారంభించాయి. నేను నిరంతరం ప్రభు శక్తిపై ఆధారపడటం నేర్చుకున్నానని ఆమె చెప్పింది. మరియు ఇప్పుడు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఈ స్త్రీ ఇప్పటికీ ఉపాధ్యాయురాలుగా కష్టపడి పనిచేస్తుంది, కానీ ఇకపై స్వీయ సమర్థతతో కాదు, బదులుగా దేవుడు లోపల పనిచేసే దానిని క్షణక్షణానికి బయటకు వెల్లడించడం ఆమె నేర్చుకుంది. మీరు నేర్చుకున్నారా? ప్రభువుకు సేవ చేయడంలో మీరు ఉన్న చాటు నుండే ప్రారంభించండి. ఆయన నిశ్చయమైన వాగ్దానాన్ని పట్టుకోండి మరియు ఆయన వాక్యాన్ని నమ్మండి. మీరు చేయగలిగినది చేయమని దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు. ఆయన తన ప్రణాళికను ముందుకు తీసుకువెళ్ళడానికి మీ ప్రయత్నాలను ఉపయోగిస్తాడు. మీరు చేయలేని దాన్ని చేయడానికి మీరు దేవుని నమ్మవచ్చు. విజయ్ తలపతి గారు హలో.
హైదరాబాద్ అమర అమర సింగ్, విజయ్ తలపతి గారు మన I am taming. Amen. Okay, ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చిన వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. దేవా, మేము తీసుకునే ఆహారం వలన మాకు శక్తి వస్తుంది. జీర్ణ వ్యవస్థ ఆహారాన్ని మరి బాగా జీర్ణింపజేసినందుకు శక్తి వస్తుంది. అదేవిధంగా మేము మీపై ఆధారపడినప్పుడు, వాక్యం అనే ఆహారం తీసుకున్నప్పుడు, మీపై ఆధారపడినప్పుడు మాకు శక్తి వస్తుంది. దేవా, ఆ శక్తితో మేము ముందుకెళ్తాం. మా సొంత శక్తి కాదు, కానీ మీరు ఇచ్చే ఆహారంపై, ఆత్మీయ ఆహారంపై మా శక్తి, మా పనులు ఆధారపడతాయి. కాబట్టి ఎల్లప్పుడూ మీపై ఆధారపడే వారం ఉంటా కృపను దయచేయండి దేవా. ఉదయకాల అనుదిన ధ్యానం ప్రతిరోజు కూడా మరి మీరు నాకు సాయం చేస్తున్నారు. మరి ఎవరైతే పాల్గొంటున్నారో వారందరికీ కూడా మెలకువిస్తున్నారు. అందుని బట్టి స్తోత్రాలు నాయన. దేవా, ఉదయకాల అనుదిన ధ్యానాన్ని మాకు ఆశీర్వాదకరంగా మీరు చేస్తున్న విధానం బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. దేవా, మరి గుడ్ మార్నింగ్ చెప్పిన వారికి, హాయ్ చెప్పిన వారికి, మరి వారందరినీ కూడా దీవించి ఆదరించిన ప్రభా. ఎవరైతే ఈ కూడికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించిన ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, COMMENT, షేర్ చేశారో వారిని వారి కుటుంబాలను దీవించిన తండ్రి. దేవా, మా సమస్యలన్నీ మీ ఆ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం ప్రభా. మా సమస్యలు మీరు పరిష్కరించండి తండ్రి. ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు అంటే యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.